తేదీ ఫిబ్రవరి 20, 2025. వారం గురువారం. తిథి సప్తమి ఉదయం 9:58 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం మధ్యాహ్నం 1:29 వరకు. వర్జ్యం సాయంత్రం 5:53 నుండి 7:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:24 నుండి 11:11 వరకు మరియు మధ్యాహ్నం 3:04 నుండి 3:51 వరకు. శుభ సమయం ఉదయం 8:15 నుండి 8:40 వరకు మరియు రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల కొంత మెలకువ అవసరం. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందగలుగుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు తోచిన విధంగా నలుగురికి సహాయం చేయగలుగుతారు. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రుణాలు తీరుతాయి. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఉద్యోగులకు హోదాలు దక్కుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. కొంతకాలంగా వేధిస్తున్న సమస్య తీరుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పట్టుదలతో ముందుకు సాగుతారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సింహరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. పిల్లల విద్యా విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. డబ్బు కూడా ఖర్చు పెడతారు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Tula Rasi. సహోద్యోగులు మీ మీద చేస్తున్న దుష్ప్రచారం అబద్ధాలే అని నిరూపిస్తారు. ఆర్థికంగా ఎంత ఆదాయం వచ్చినా కొంత నిరాశ అనేది ఉంటుంది. మానసిక సంతృప్తి అనేది లోపిస్తుంది. తులారాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
వైద్య విద్యకు సంబంధించిన విషయాలు, విదేశీయాన సంబంధించిన విషయాలు అతి కష్టం మీద సానుకూల పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు స్నేహితులు, సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కారణాలు ఏమైనా వృత్తి ఉద్యోగ విషయాల్లో ఖచ్చితంగా ప్రవర్తిస్తారు. న్యాయబద్ధంగా మీరు వ్యవహరించే తీరు కొంతమందికి నచ్చదు. ఉద్యోగాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వ్యాపారంలో నూతన మార్పులు చేర్పులు కలిసి వస్తాయి. ప్రజాదరణ బాగుంటుంది. ప్రచార సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందగలుగుతారు. ఎవరినీ నొప్పించకుండా అందరికీ న్యాయం చేస్తారు. మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మీకు రావాల్సిన బిల్లులు, వడ్డీలు చేతికి అందుతాయి. ఆత్మీయులతో విభేదాలు తలెత్తుతాయి. జాగ్రత్త వహించండి. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.